నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో phone tapping అంశం గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత నుంచి తాజాగా తెర మీదకి వచ్చింది, చర్చనీయాంశంగా మారుతోంది. తీవ్రమైనటువంటి రాజకీయ దుమారం కూడా రేపింది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఈ కేసు కొలిక్కి రాదేమో, ఇక ప్ర‌భాక‌ర్ రావు విదేశాల్లో నక్కి ఉన్నాడు, దోబూచులాడుతున్నాడు, రావట్లేదు, ఆయన ఆరోగ్యరీత్యా రారని అందరూ అనుకున్నారు. కానీ వచ్చేస్తున్నాడని పోలీసులు చెప్తున్నారు, చాలా కాన్ఫిడెన్స్గా తీసుకొస్తామని అంశాన్ని కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒక రకంగా ప్ర‌భాక‌ర్ రావుకి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది తెలంగాణ పోలీసులు. మరోవైపు కోర్టు కూడా దానికి సమ్మతించింది. ఇప్పుడు ఆయనకి ప్రొక్లైమ్డ్ అఫెండర్గా కూడా ప్రకటిస్తామని హెచ్చరించింది కూడా. అయితే ఇప్పుడు ప్రధానంగా ప్ర‌భాక‌ర్ రావుకి డెడ్ లైన్ పెట్టేసింది. ప్ర‌భాక‌ర్ రావుకి డెడ్ లైన్ నెక్స్ట్ మంత్ 20th వరకు డెడ్ లైన్ ప్రకటించింది. అయితే ఇక్కడ మరో నిందితుడిగా ఉన్నటువంటి శ్ర‌వ‌న్ రావు కస్టడీ కోసం ఇప్పుడు పిటిషన్ వేసుకుంటే ఆ తీర్పును రిజర్వ్కి చేసినటువంటి పరిస్థితి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు వీళ్ళిద్దరి చుట్టూతోనే phone tapping case తిరుగుతోంది. మరి రాధాకృష్ణరావు కానీ, ప్రమోద్ రావు కానీ, ప్రదీప్ రావు కానీ ఇట్లా చాలామంది రావులందరూ కూడా అరెస్ట్ అయిన తర్వాత ఆఖరికి వచ్చి ఆగినటువంటి పరిస్థితి ప్ర‌భాక‌ర్ రావు దగ్గర. మరి ఇప్పుడు ప్ర‌భాక‌ర్ రావు రావాలి, నోరు విప్పాలి. అది ఆయన ఆదేశాలు జరిగిందా లేకుంటే ఇంకెవరన్నా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆదేశాల అనుసారం ఈ phone tapping జరిగిందా? జరిగినటువంటి వ్యవహారం అయితే జరిగింది, దానికి ప్రైమా ఫేసీ కూడా ఉంది, హైకోర్టు కూడా నమ్ముతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో హైకోర్టు జడ్జిలది, హీరోయిన్లది, లేదంటే ప్రతిపక్ష నాయకులది, ఇటు అందరి ఫోన్లు ట్యాప్ చేసి రాజకీయంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి కూడా ఒక పార్టీకి కొమ్ము కాసినటువంటి నేపథ్యంలో టెలిగ్రాఫ్ చట్టాలు చాలా సీరియస్గా ఉంటాయని ఆ ఐపీఎస్కి తెలిసినా కూడా ప్ర‌భాక‌ర్ రావు ఇట్లాంటి వ్యవహారానికి పాల్పడ్డాడు. సో ఇప్పుడు నిజం ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పటిదాకా ఏదో కారణాలు చెప్పి విదేశాల్లో దాక్కున్నటువంటి ప్ర‌భాక‌ర్ రావు ఇక రావాల్సినటువంటి గత్యంతరం ఏర్పడుతోంది. సో ఇప్పుడు డెడ్ లైన్ జూన్ 20 తారీఖు కోర్టు పెట్టినటువంటి నేపథ్యంలో 20 తారీఖు లోపు రాకపోతే అప్పటి నుంచి ఆయన ఖచ్చితంగా ప్రొక్లైమ్డ్ అఫెండర్గా పిలువబడతారు. అంటే నేరపూరితంగా ఆయన ఆరోపణలు ఎదుర్కొని, ప్రధానంగా ఇప్పటిదాకా ఆరోపణలు అంటున్నారు, ఆయన్ని ఏకంగా ప్రూవ్ అయిపోయినట్టుగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే నేరస్తుడిగా పరిగణించబడతాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో శ్ర‌వ‌న్ కుమార్ ఇప్పటికే ఎవరైతే శ్ర‌వ‌న్ రావు ఉన్నాడో ఆయన ఇప్పటికే 6.58 కోట్లు మోసం చేశాడని ఒక అభియోగంతో హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు హైదరాబాద్లో తెలంగాణలో సంచలనం సృష్టించినటువంటి phone tapping కేసులో ఓ రకంగా చెప్పాలంటే కీలక పరిణామంగా చెప్పాలి. అంటే ఇప్పుడు కేసు కొలిక్కి వస్తుంది. జూన్ 20th లోపు ప్ర‌భాక‌ర్ రావు ఏ క్షణమైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఆయన డెడ్ లైన్ విధించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోగా మాజీగా ఉన్నటువంటి ఎవరైతే ప్ర‌భాక‌ర్ రావు ఉన్నాడో ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. నాంపల్లి మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ తాజాగా బుధవారం కీలక ఆదేశాలు ఇచ్చింది. జూన్ 20 తేదీలోపు ఖచ్చితంగా కోర్టు ముందు హాజరు కావాలని స్పష్టం చేసింది. మరి ఇప్పుడు ఖచ్చితంగా గడువులోపు ప్ర‌భాక‌ర్ రావు కోర్టుకు కనుక ముందు హాజరు కాకపోయిన పక్షంలో ఆయన్ను ప్రొక్లైమ్డ్ అఫెండర్ అంటే ప్రకటిత నేరస్తుడిగా పరిగణించబడతాడు.
మరి ఇప్పుడు ఆ కోర్టు ఆ హెచ్చరికలు జారీ చేసింది. మరి ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఏడాది జనవరిలోనే ప్ర‌భాక‌ర్ రావుతో పాటుగా మరో నిందితుడు శ్ర‌వ‌న్ రావును కూడా ప్రొక్లైమ్డ్ అఫెండర్లుగా ప్రకటించేందుకు అప్పట్లోనే ప్రక్రియ ప్రారంభించేందుకు అనుమతించాలని కోరుతూ హైదరాబాద్ పోలీసులు నాంపల్లి కోర్టులో 2 పిటిషన్లు దాఖలు చేశారు. కానీ వీళ్ళిద్దరూ కూడా విదేశాలకు పారిపోయారని, అధికారిక నోటీసులను కూడా పట్టించుకోకుండా బేఖాతరు చేస్తున్నటువంటి వ్యవహారాన్ని అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకే తిరుగుతున్నారనేది పోలీసులు అప్పట్లో తమ పిటిషన్లో చెప్పుకొచ్చారు. మరి అట్లాంటి సందర్భాల్లో శ్ర‌వ‌న్ రావు అయితే మాత్రం సుప్రీంకోర్టును ఆశ్రయించి ఆఖరికి ఆయన బెయిల్ తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఆయన హైదరాబాద్కు వచ్చాడు. ఆయన వేరే కేసులో అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఆయన మీద కూడా కొంత కస్టడీ పిటిషన్ వేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు అరెస్టు చేయరనే షరతు పైన ఆయన ప్రత్యేక దర్యాప్తు బృందం ఏదైతే సిట్ ముందు హాజరయ్యేందుకు శ్ర‌వ‌న్ అంగీకరించారు. సుప్రీంకోర్టు కూడా అరెస్ట్ చేయొద్దనే ఒక తీర్పిచ్చింది. మరి ప్ర‌భాక‌ర్ రావు విషయంలో మాత్రం ప్రొక్లైమ్డ్ ప్రక్రియను కొనసాగించేందుకు నాంపల్లి కోర్టు పోలీసులకు అనుమతించింది. ఇందులో భాగంగానే ప్ర‌భాక‌ర్ రావు స్వచ్ఛందంగా హాజరయ్యేందుకు జూన్ 20 వరకు తుది గడువుగా పెట్టింది. అంటే ఈయన ఎందుకు ప్రొక్లైమ్డ్ అఫెండర్గా ప్రకటించలేదంటే ఆయన వచ్చాడు, బెయిల్ సుప్రీంకోర్టులో ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది, అరెస్ట్ చేయొద్దని చెప్పింది. ఆ నిబంధనలకు అనుగుణంగా ఆయన వచ్చాడు, ఓ 2-3 సార్లు విచారణకు వెళ్ళాడు, మరి సహకరిస్తానని కూడా చెప్పాడు. సో ఇప్పుడు జూన్ 20 తేదీ వరకు గడువు నిర్దేశించినటువంటి నేపథ్యంలో ఒకవేళ ఆయన ఆ ఆదేశాలను పాటించడంలో ఫెయిల్ అయితే అభియోగాలు నమోదు చేసిన 90 రోజుల తర్వాత ఆయన గైర్హాజరీలోనే విచారణ జరిపే అవకాశం ఉందని కోర్టు చెప్తోంది. మరి శ్ర‌వ‌న్ కుమార్కి సంబంధించినటువంటి వ్యవహారంలో శ్ర‌వ‌న్ రావును కూడా కస్టడీ పిటిషన్ పైన కూడా కొంత ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే phone tapping కేసులో ప్రధాన నిందితుడిగా శ్ర‌వ‌న్ రావు కూడా గత కొంతకాలంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన వేరే మోసం కేసులు, అంటే ఒక కంపెనీ టు కంపెనీ మధ్యలో మోసం కేసులో ఐరన్ ఓర్ సంబంధించినటువంటి కొనుగోలు పేరిట Akhanda infrastructure limited private limited, అట్లాగే శ్ర‌వ‌న్ రావు ఆయన అనుచరులు దాదాపుగా 6.58 కోట్లకు సంబంధించి వ్యవహారంలో మోసం చేశారనేది ఆ సంస్థ డైరెక్టర్గా ఉన్నటువంటి ఆకాష్ కృష్ణ ఇచ్చినటువంటి ఫిర్యాదులో ఆయన చీటింగ్ కేసు పైన శ్ర‌వ‌న్ రావును అరెస్ట్ చేశారు. 7 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కూడా సెంట్రల్ క్రైమ్ పోలీసులు ఇప్పుడు ఆ కేసులో కోరుతున్నారు. మరి ఖచ్చితంగా ఈ పిటిషన్పై కోర్టు ఉత్తర్వులు రిజర్వ్ చేసింది. మరి ఈ కేసులో శ్ర‌వ‌న్ రావును విచారించేందుకు కొంత కస్టడీ అవసరమని పోలీసులు కోరుతున్నారు. ఒకవేళ ఇప్పటికే విచారణ ఎదుర్కొన్నటువంటి phone tapping అంశంలో కూడా శ్ర‌వ‌న్ రావును మరొకసారి మరి పీటీ వారెంట్ కాదో లేకుంటే కస్టడీ మీదో ఖచ్చితంగా విచారణ జరిపితే మరింత వ్యవహారం తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది phone tapping కేసులో. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇద్దరు కనుక ఇప్పుడు నోరు విప్పితే, లేదు అంటే ప్రధానంగా ఇప్పుడు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ప్ర‌భాక‌ర్ రావు ఫస్ట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చిన తర్వాత ఎవరి పేరు చెప్తాడు అనేది మాత్రమే అందరిలో ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. అప్పుడు మాత్రమే కేసు కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది, కేసు కదిలే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు జూన్ 20 వరకు డెడ్ లైన్ విధించినటువంటి నేపథ్యంలో మరి జూన్ 20 లోపు ప్ర‌భాక‌ర్ రావు కోర్టు ముందు హాజరు అవుతారా అవరా? అవుతే ఎటువంటి పర్యవసానాలు ఉంటాయి? అవకపోతే ఆయన నిజంగానే ప్రొక్లైమ్డ్ అఫెండర్గా పిలిస్తే తదుపరి పరిణామాలు ఏంటి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.